మహాసభకు నాంది పలికిన మహనీయుడా, ఆంధ్ర మహాసభకు నాంది పలికిన మహనీయుడా, నైజామును గద్దె దింప ప్రతినబూని నావయా, బద్దం ఎల్లారెడ్డి మగ్సి మీరు బద్దం ఎల్లారెడ్డి మగ్దుంతో కలిసి మీరు సాయుధ పోరాటానికి సైరను దినావయ్యా. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణారుణ వందనాలు అందుకో తండ్రి. తెలంగాణ ప్రాంతములో రజాకార్ల మదమనచ ఎర్ర జెండా అండతోడ కథన రంగమందు దూకి సామాన్యుల కూడగట్టి సాయుధులుగా పోరు నడిపే సామాన్యుల కూడగట్టి సాయుధులుగా తీర్చిదిద్ది సాహసమైన నైజామును గెలిచిన మహధీరుడా. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణారుణ వందనాలు అందుకో తండ్రి. మొట్టమొదటి ఎన్నికల్లో నెహ్రూనే అధిగమించి తొట్ట తొలత చట్ట సభలో అడుగిడిన ఘనత నీది. మీ చరితను నల్లగొండ గుట్టలే చెబుతాయి. మీ చరితను నల్లగొండ గుట్టలే చెబుతాయి. మీ త్యాగం మీ శౌర్యం జనము గుండెలుంటాయి. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణారుణ వందనాలు అందుకో తండ్రి. జోహార్లు జోహార్లు రావి నారాయణ రెడ్డి, అరుణారుణ వందనాలు అందుకో తండ్రి. జోహార్ రావి నారాయణ రెడ్డి గారికి, జోహార్ రావి నారాయణ రెడ్డి గారికి. నన్ను గన్న నా వీర తెలంగాణ, నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. తెలంగాణ తొలి అమర జీవి మన దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తి దాతరా, భారత విప్లవ స్ఫూర్తి దాతరా, నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. విసునూరు దొర గుండాల గుండెలో దడ పుట్టించిన వీరవనిత మన సాకలి ఐలమ్మను గన్నట్టి నన్ను గన్న నా బల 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 నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. ఐదు వేల మృత వీరుల రక్తం తడిసిన నేల ఎర్ర పారెరా, చీమల దండై ప్రజలు గదిలరా. ఐదు వేల మృత వీరుల రక్తం తడిసిన నేల ఎర్ర పారెరా, చీమల దండై ప్రజలు గదిలరా. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా విరియని విని వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ, ఎర్ర మందారాల పూదండ. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు. నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది, దోపిడి దొరగడి బురుసులే వనకంగా బానిసల సాయుధుల చేసింది.
విల్లంబులై వాడి బల్లెంబులై ప్రజల ఉల్లంబులే వేడి భూధరా బాంబులై ఒక్క పెట్టున లేచి ఉప్పెనై చెలరేగా కుచ్చు టోపీ కూల్చి మట్టిలో కలిపింది తెలంగాణ గుండె రామన జెండా, పీడితుల కండరా మన జెండా, తెలంగాణ గుండె రామన జెండా, పీడితుల కండరా మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలో. నల్ల నీరే గండ్ల నాగండ్ల దున్నేటి రైతన్న కడగళ్ళు చూసింది, పండించువాడొకడు మింగేది వేరొకడు ఈ రీతిపై కత్తి దూసింది. కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరాటాల బాటలో నడిపింది, బాసటగా నిలిచింది మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా, మట్టి మనుషుల గాథ మన జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు. జోహార్ అమర వీరులకు. సాయుధ పోరాటం ఎర్ర జెండ సొంతం, మా ఎర్ర జెండ సొంతం. కమ్యూనిస్టులం మేమేరా అసలైన వారసత్వం, సిసలైన వారసత్వం. తెలంగాణ సాయుధ పోరాటం ఎర్ర జెండ సొంతం, ఎర్ర జెండ సొంతం. కమ్యూనిస్టులం మేమేరా అసలైన వారసత్వం, సిసలైన వారసత్వం. ప్రపంచమందున ఎవరినడిగినా గిదేర పచ్చి నిజం, అరే ఇదేర పచ్చి నిజం. మా నాలుగు వేల కమ్యూనిస్టుల వీరోచిత ఫలితం, అది వీరోచిత ఫలితం. ప్రపంచమందున ఎవరినడిగినా గిదేర పచ్చి నిజం, మా నాలుగు వేల కమ్యూనిస్టుల వీరోచిత ఫలితం, అది వీరోచిత ఫలితం. భూమి కోసము భూవ కోసమే రైతాంగపు సమరము, భూమి కోసము భూవ కోసమే రైతాంగపు సమరం. పేద రైతాంగ సమరాన భూస్వాములను ఎదిరించెరా. భూమి కోసమే భూవ కోసమే రైతాంగపు సమరం, పేద రైతాంగపు సమరం.
భూస్వాముల రజాకార్లపై రగిలింది రణము, రగరగ రగిలింది రణము. అరే పటేలు పట్వారి సైన్యాన్ని చేసే దౌర్జన్యాలపై అరే కదము తొక్కినాది. ఇది హిందూ ముస్లిం గలాటాన్నోన్ని గల్లబట్టి ఈడుస్తాం, మేం గల్లబట్టి ఈడుస్తాం. చర్ చరిత్ర తప్పుగా చెప్పే వాళ్ళ చీల్చి చెండాడుతాం, మేము చీల్చు చెండాడుతాం. మా మగ్దుం మొయినుద్దీనురా, మగ్దుం సోయబు బందగి త్యాగం మరిసిపోని సత్యం, అది మరిసిపోని సత్యం. ఆ అమర వీరుల చరితను నేటికి సమాజానికే అందిస్తాం, సమాజానికే అందిస్తాం. తెలంగాణ సాయుధ పోరాటం ఎర్ర జెండ సొంతం, మా ఎర్ర జెండ సొంతం. అగ మట్టి మనుషులు సాగి చేసిన సాయుధ పోరాటం, అది ఎర్ర జెండ సొంతం, అది ఎర్ర జెండ సొంతం. Thank you. కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట, వీరా తెలంగాణ పోరు పాట, తొలి పొద్దు ఓలె మాసిపోని వెలుగు బాట. సంగమయ్యి ఊరు ఊరు శంఖమూదనే, సంగమయ్యి ఊరు ఊరు శంఖమూదనే, రణరంగమాడి నైజముని అంతు చూసనే. కాడిమేడి పట్టుకున్న రైతు లేకమై పంట రాసి మీద ఎర్ర జెండ పాతి మురిసిరే. కాడిమేడి పట్టుకున్న రైతు లేకమై పంట రాసి మీద ఎర్ర జెండ పాతి మురిసిరే. పరుపు బండ సాకిరేవు పందెమాడనే, పరుపు బండ సాకిరేవు పందెమాడనే, గడీల మీద గురికి వారి పొగరు దించిరే. కోలి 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 కొమ్మలాట, కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోలి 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 కొమ్మలాట, కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. వీరా తెలంగాణ పోరు పాట, తొలి పొద్దు ఓలె మాసిపోని వెలుగు బాట, తొలి పొద్దు ఓలె మాసిపోని వెలుగు బాట.